ఇల్లు కట్టాలని ఆలోచిస్తున్నారా? అయితే పూర్తి తయారీతో ప్రారంభించండి. ఎందుకంటే ఇల్లు మీ గుర్తింపు కాబట్టి. ఇంటి నిర్మాణం ప్రారంభించడం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు కట్టడంలో ప్రణాళిక చాలా ముఖ్యమైన దశ. మీ కుటుంబ సభ్యుల అవసరాలను తెలుసుకుని వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రణాళిక చేయండి. అలాగే బడ్జెట్ను సరిగ్గా ప్లాన్ చేయండి. మీ ప్లాట్ను సర్వే చేయండి. దాని సరిహద్దులను గుర్తించండి. తరువాత ఇంజనీర్ సహాయంతో మీ నిర్మాణానికి సరైన ప్రణాళికను పొందండి. ఇంజనీర్తో సమర్థవంతమైన కొత్త నిర్మాణ పద్ధతులను తెలుసుకోండి. తరువాత నిర్మాణ అంచనాను వేసుకోండి. బాగా తెలుసుకుని అనుభవజ్ఞుడైన ఒక కాంట్రాక్టర్ను చూసుకోండి. తరువాత వారితో ఇల్లు కట్టడానికి ఒప్పందం చేసుకోండి. నిర్మాణాన్ని ప్రారంభించే ముందు అన్ని అనుమతులు మరియు పత్రాలను సిద్ధంగా పెట్టుకోవాలని గుర్తుంచుకోండి. ఇవండి కొన్ని విషయాలు నిర్మాణాన్ని ప్రారంభించడం గురించి. ఈ విషయంపై మరింత సమాచారం కోసం మీరు www.ultratechcement.comని సందర్శించవచ్చు. చూస్తూ ఉండండి గృహానికి సంబంధించి అల్ట్రాటెక్ తరపు నుండి.